Hi friends, welcome back to Chaitra's kitchen and vlogs. Today video వచ్చేసి మామిడికాయ పచ్చడి.
మామిడికాయ పచ్చడి.
రోట్లో చేసిన మామిడికాయ పచ్చడి తయారు చేద్దాం. ఇప్పుడు మనం పచ్చడి దంచుదాం. ఎండుమిరపకాయలు, ఉప్పు. నిన్న పచ్చిమిరపకాయలు కాబట్టి గబాన్ మెరిగిపోయినాయి. ఈరోజు ఎండుమిరపకాయలు గట్టిగా దంచాలి.
తేలే.
అయ్ మిరపకాయలు అయితే మెరిగిపోయినాయి. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు కోసుకొని ఇందులో వేసుకుందాం. మామిడికాయ ముక్కలు వేస్తాం. వాసన వస్తున్నాయా మామిడికాయలు వాసన?
నాకు వస్తుంది, నాకు వస్తుంది.
అవునా, నాకు రాలేదే. మా వాళ్ళకి పచ్చడి చేయకముందే మామిడికాయ కావాలి.
నాకు కావాలి.
ఇందా
సన్న ముక్కలు తీసుకున్నాను.
మామిడికాయ ముక్కలు అయితే కోసేసేసాను ముక్కలు. ఇప్పుడు దంచాలి. నేనైతే మా సార్దిని కడుపుతా ఉన్నప్పుడు అయితే నేను ఈ మామిడికాయలు ఇలాగే దంచుకుని తినేదాన్ని. ఏం తిన్నా సగిచ్చేది లేదు.
మామిడికాయలు కనిపిస్తున్నాయి ఇంకా.
మెదిగిపోయింది బావా. ఇందులో ఎర్రగడ్డలు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అయితే ఎర్రగడ్డలు వేస్తాము, అందుకని చెప్పేసి ఒక ఎర్రగడ్డ వేస్తున్నాం. ఒక ఎర్రగడ్డ. మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడిగా అన్నంలో మామిడికాయ పచ్చడి వేసుకొని తినాలి. అన్నం అయితే వంచి పెట్టేస్తున్నాను. ఇప్పుడే అన్నం తీసుకొచ్చేసి పచ్చడితో మనిషికి ఒక ముద్ద తినేస్తాం. వెరైటీ పచ్చళ్ళు ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి.
తీసుకో,
రోజుకు ఒక పచ్చడి వీడియో తీస్తాం. రోటిలో రోజుకు ఒక పచ్చడి. పచ్చడి రెడీ. పచ్చడి ఆహా. ఇప్పుడు
నోకులు వేసుకో.
అన్నంలో వేసుకొని తింటారు, రోట్లో కలుపుకొని. ఉండండి, అన్నం వేసుకొస్తాం.
మదర్ పోర్ట్ అంత పెద్ద ముద్దునా?
వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ముందు మా సా సార్దికి కావాలంట.
చిన్న ముద్దు పెట్టు.
ముందు ఫస్ట్ ముద్ద మామిడికాయ పచ్చడి. ఎలా ఉంది సార్ది? చెప్పు ఎలా ఉందో కామెంట్ చెప్పు.
సూపర్ గా ఉంది ఫ్రెండ్స్.
సూపర్ గా ఉంది మామిడికాయ పచ్చడి. చాలా రోజుల తర్వాత తింటున్నాం మామిడికాయ పచ్చడి, రోట్లో నూరిన పచ్చడి. సార్ది కడుపుతో ఉన్నప్పుడు నేను రోజు పచ్చడి దంచుకొని తినేవాళ్ళు. ఇది లేదు అప్పుడు మసాలా బండి ఉండింది, ఇలా నూరుకునేది, దాని మీద నూరుకొని తినేదాన్ని. ఈ రోజు రోట్లో పచ్చడి సార్దితో పాటు కలిసి తింటున్నాం. టేస్ట్ అయితే సూపర్ గా వచ్చింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.